ఉలవల్ని నానబెట్టి వాటిని బాగా ఉడకబెట్టుకొని ఆ నీళ్ళన్నీ ఒక దాంట్లోకి వంచి తీసి పెట్టుకోవాలి. ఉల్లిపాయని, బీన్స్ని, క్యాబేజీని, క్యాలీఫ్లవర్ని, పాలకూరని ఇలా మనం మనకి అందుబాటులో ఉన్న అన్ని వాటిని కలిపి ఇట్లా క్యారెట్ని ముక్కలు చేసుకొని కుక్కర్లో ఒక స్పూను నెయ్యి వేసుకొని అటు ఇటు అనేసి దాంట్లో ఉల్లిపాయ వేసేసుకొని అలా ఇలా కలిపెట్టి ఆ తర్వాత బీన్స్ ముక్కలు వేసేసి మళ్ళీ కలిపి ఇప్పుడు కాస్త సాల్ట్ వేసేద్దాం. మళ్ళీ కలపటమే. ఇదిగో అన్నీ ముక్కలు చేసేసుకుంటున్నాం, మళ్ళీ కలిపెడుతున్నాం. ఇప్పుడు క్యాబేజీ వేసాం, పచ్చి బఠానీ వేసేస్తున్నాం, మళ్ళా కలిపేయటం. కార్న్ వేసాం, మూత పెట్టాం. మూత తీసి మళ్ళీ ఒకసారి అటు ఇటు కలిపి మిగతా అన్నీ ఇదిగో కాలీఫ్లవర్, క్యాప్సికమ్, ఇంకా క్యారెట్ మొత్తం అన్నీ వేసేసి చివరిలో ఇదిగో పాలకూర కూడా యాడ్ చేసేసాం. మళ్ళా ఒకసారి కలిపి మూత పెట్టేస్తున్నాం. ఇప్పుడు ఉడకబెట్టిన ఉలవల్ని మిక్సీలో వేసి ఒకసారి జర్రను చిక్కగా ఉంటే ఆ ఉడకబెట్టిన నీళ్లు పోసి మరలా ఒక్కసారి జర్ జర్ ఇంకా మిగిలిన ఉడకబెట్టిన నీళ్ళని మరలా పోసేసి ఒక్కసారి ఫుల్ మిక్సీ తిప్పేసి ఇదిగో ఇలా తయారైంది. దీన్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత తీసి ఒకసారి బాగా అటు ఇటు కలిపి మనం మిక్సీలో వేసి అంతా రెడీ చేసుకున్నామే ఆ లిక్విడ్ అంతా దీంట్లో వేసేసి కిందకి పైకి పైకి కిందకి బాగా కలిపి మూత పెట్టి ఉడకనిచ్చి మరలా మూత తీసి బాగా అటు ఇటు కిందకి పైకి కలిపేసి సాల్ట్ తగ్గిపోతే చూసుకొని సాల్ట్ వేసుకుందాం.
ఈ బౌల్ వేసుకొని తినేదా.
1, 2, 3 స్పూన్లు మీకు కావాల్సినట్టుగా దాంట్లో మిరియాల పొడి కూడా యాడ్ చేసేసుకుందాం. భలే ఉంటుంది మిరియాల పొడి వేస్తే. మళ్ళా ఉప్పు మిరియాల పొడి దానికి బాగా పట్టేటట్టుగా అటు ఇటు కలిపి పూర్తిగా తయారైపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని మనం తిందాం. రెడీ రెడీ ఉలవ కిచిడి సూప్ రెడీ.